పర్మిషన్ వచ్చింది మనకి.
వస్తుంది, ఊగుతుంది. ప్రతి చాలా తేవండి.
హలో గైస్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నా. రీసెంట్ టైమ్స్లో నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఉయ్యాల ఎలా తయారు చేయాలనేది. దానికి మంచి రీచ్ వచ్చింది. చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు ఏంటంటే, బ్రో కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మేము తయారు చేసుకుంటామని. అందుకని మీకోసం ఈ వీడియో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉయ్యాల ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నా. ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీరే ఇంట్లోన మీ దగ్గర ఉండే వస్తువులతోనే సింపుల్గా ఏ విధమైన ఖర్చు లేకుండా మీరైతే ఉయ్యాలు తయారు చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు రెండు కర్రలు అవసరం కదా, అందుకని వచ్చాము. చూడండి బ్యాక్ సైడ్ తోట ఉంది కదా, అది మంద కాదు, అక్కడ నరకూడదు, అందుకని ముందుకు వెళ్తున్నా. ఆ తోట కనిపిస్తుంది కదా అక్కడ అనమాట. ఓ రెండు కర్రలు కొట్టుకొని వెళ్ళిపోతాం ఇప్పుడు ప్రెజెంట్. ప్రెజెంట్ అయితే మనం ఇదిగో కర్రలు తెచ్చుకున్నాము, రెండు కర్రలు. దాన్ని అయితే చదునుగా చెక్కేసుకుంటున్నా.
బాగుంది ప్లాన్.
గైస్ చూడండి, ఈ విధంగా అయితే చెక్కేసుకోవాలా కర్రల్ని. మేమైతే ఈ రెండు కర్రల్ని, ఇవి సిక్స్ ఫీట్ ఉంటాయి, ఈ కర్రని కర్రల్ని ఈ విధంగా చెక్కుకున్నాము. సో ఈ విధంగా నీట్గా చెక్కేసుకోండి. చూడండి ఇవి ఎంత పర్ఫెక్ట్గా అయితే. ఇదిగో ఈ చెక్కని కార్పెంటర్ దగ్గరికి వెళ్ళి నీట్గా కట్ చేసుకొని తేబోతున్నాం ఇప్పుడు. ఇదిగో దీన్ని నీట్గా కట్ చేసుకొని సన్నగా ఎంత ముక్కల మీద కట్ చేసుకొని తెచ్చుకుంటున్నాం అనమాట. ఇప్పుడు కార్పెంటర్ దగ్గర తీసుకుపోతున్నాం.
ఎక్కడ పెడదాం?
ఎందుకు పట్టుకెళ్ళ దర్జా పట్టుకెళ్ళిపోతా.
డెఫినెట్లీ సరిపోద్ది, ఈజీ. ఇంకా అలా కొద్దిగా
మీరు వెంటనే ఇలా తయారైపోవాలి. వస్తారు, రిబ్బన్ కట్ చేసి కూర్చో.
ఈ హోల్ అని ఉన్నాయా? హోల్స్
కూర్చో చెప్తాను. మనకైతే ఈ రెండు ఆటో టైర్స్ కావాలి. ఈ రెండు ఆటో టైర్స్తో పాటు మనం నిన్న కొట్టుకొచ్చాం కదా ఈ రెండు కర్రలు అనమాట. సో వీటిని అయితే నీట్గా చెక్ చేసుకున్నాం మేము. చూడండి, ఈ విధంగా నీట్గా చెక్కుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు కర్రలు కరెక్ట్గా సిక్స్ ఫీట్ ఉండేటట్టు చూసుకోండి. మేమైతే సిక్స్ ఫీట్ పెట్టుకున్నాం, మీరు ఫైవ్ ఫీట్ అని పెట్టుకోవచ్చు, బట్ సిక్స్ ఫీట్ అయితే మేము పెట్టుకున్నాము. తర్వాత నిన్న కార్పెంటర్ దగ్గర నుంచి కట్ చేసి తెప్పించుకున్న చెక్క మొక్కలు మన ఇంటి దగ్గర వేస్ట్గా ఉంటాయి కదా చెక్కలు, వాటిని యూజ్ చేసుకోండి, డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. సో ఈరోజు అయితే ఏ విధమైన ఖర్చు లేకుండా ఉయ్యాలని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఈ విధమైన టైర్స్ని చూడండి, ఆల్రెడీ మేము యూజ్ చేసుకున్న టైర్స్ని మళ్ళీ మేము మీకోసం ఈ వీడియో కోసము మేము ఆ ఉయ్యాలని డిస్మాటిల్ చేసి మళ్ళీ కొత్తగా కొన్ని అడిషనల్గా యాడ్ చేస్తున్నాము. సో యాడ్ చేయగా ఇగో మనం టైర్ని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు సెంటర్ సెంటర్గా రెండు హోల్స్ని పెట్టుకోవాలి. సెంటర్లో ఒక్కొక్క టైర్స్కి రెండు హోల్స్. ఇక్కడ చూడండి టైర్స్కి ఈ విధంగా రెండు హోల్స్ పెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ టైర్ని. తర్వాత ఇదిగో ఈ పైన ఈ విధంగా కట్ చేసుకోండి టైర్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగో ఈ విధంగా కట్ చేసుకోండి టైర్ని. తర్వాత ఇంకొక హోల్ని ఇక్కడ పెట్టుకోండి. చూడండి వీటి మధ్యన గ్యాప్ ఉందో ఈ విధంగా పెట్టుకోండి. ఇక్కడ ఒక హోల్ని పెట్టుకోండి తాళ్ళు పెట్టుకోవడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటి అనమాట.
రోజ్ పట్టడానికి
ఇది ఎందుకు ఇలా పెట్టామనేది నేను నెక్స్ట్ ఫర్దర్గా చెప్తాను, ఇది ఎందుకు ఇలా పెట్టాలనేది. తర్వాత ఈ కింద కూడా ఒక హోల్ పెట్టుకోండి, ఎందుకంటే మనకి వాటర్ పడేటప్పుడు ఈ కింద వాటర్ పడేటప్పుడు వాటర్ అనేది నిల్వ ఉండకుండా ఉండడానికి కింద ఒక హోల్ పెట్టుకోండి. సో దీని పని అయితే ఇప్పుడు అయిపోయింది. జస్ట్ దీన్ని ఎలా ఫిట్ చేయాలి ఇప్పుడు చూపిస్తారండి.
పట్టు తోయి
నూట యాభై నూట అరవై మేకులు లెక్క పెట్టించాడు వాడు.
గైస్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగో ఈ విధంగా పెట్టుకోండి సమానంగా ఉండేటట్టు. సో అటు ఇటు వాలకుండా చూసుకోండి. పర్ఫెక్ట్గా పెడితే మనకి చెక్కలు కూడా దానిపైన పర్ఫెక్ట్గా కూర్చుంటాయి. గైస్ ఇగో మనం కార్పెంటర్ దగ్గర కొట్టుకొని వచ్చాం కదా, ఈ పీసెస్ని అయితే ఇప్పుడు పెట్టుకోవాలి.
సుత్తి సుత్తి
చూడు కరెక్ట్గా ఇంత గ్యాప్ వచ్చే విధంగా పెట్టుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. సో అదే విధంగా అన్ని యాజ్ యూజువల్గా సేమ్ ఇదే గ్యాప్ మీద మన సేమ్ ఇంతే గ్యాప్ పెట్టుకోండి, ఎందుకంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ గ్యాప్ పెట్టుకుంటే మనకు చూడడానికి కూర్చోడానికి అన్ని కంఫర్ట్గా ఉంటుంది. సో ఇదే విధంగా ఇంతే గ్యాప్ మీద పెట్టుకోండి. ఈ గ్యాప్ ఇది బాగాలేదు, ఇది
మంచిగా ఉంది.
ఇంకో సేమ్ ఇంత గ్యాప్ పెట్టుకోండి చాలు. ఒక హాఫ్ ఇంచి వచ్చే విధంగా హాఫ్ ఇంచి గ్యాప్ విధంగా పెట్టుకోండి చాలు.
సిమెంట్ ఉంది ఇక్కడ.
పర్లేదు
చెక్కలు పిండి కొట్టి బద్దలైపోతాయి డాడీ, నాకు డౌట్.
మీకు కొడితే ఇప్పుడు
పైన.
గైస్ ఇందాకలా మీకు చెప్పాను కదా ఇది ఈ విధంగా కట్ చేసుకోవాలని. సో ఎందుకంటే ఇగో మనకి ఇది ఈ విధంగా ఇది ఇలాగ బ్యాక్ లాగి ఇది జస్ట్ ఇదనమాట. ఇక్కడ ఒక మేక్ కొట్టుకుంటే ఈ విధంగా బ్యాక్ సపోర్ట్గా ఉంటుంది. ఇది ఎలా ఫిట్ చేయాలని చెప్తాను, చూపిస్తాను.
ఎస్, ఫోర్.
ఓకే
ఉన్నారా?
సమానం.
ఓకే,
అటు చూడండి, ఇంచు ఉందా?
ఉంది.
ఫైనల్గా మన ఉయ్యాల అయితే రెడీ అయిపోయింది. చూడండి ఈ విధంగా అయితే మేము చేసుకున్నాం ఉయ్యాల.
సూపర్ రా.
మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. ప్రెజెంట్ అయితే చూడండి ఎంత కంఫర్ట్గా ఉందో. సో ఈ విధంగా మీరు ఉయ్యాలు చేసుకోవచ్చు సింపుల్గా, ఏ విధమైన ఖర్చు లేకుండా. ఇప్పుడైతే ప్రెజెంట్ తాళ్ళు కట్టమే బ్యాలెన్స్ ఉంది. ఇగో ఈ తాళ్ళు అయితే మేము ముందుగానే కొనుక్కున్నాము, బట్ ఇప్పుడైతే యూజ్ చేసుకుంటున్నాం. ఇటువంటి తాడు మార్కెట్లో దొరుకుతుంది, కొనుక్కోండి. ఇప్పుడు తాడు ఎలా కట్టాలో చూపిస్తారండి. అండి మీకు ఎలా కట్టాలో చూపిస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్ట్ పెట్టు. ఈ కింద మనకి కర్ర ఒకటి ఉంటుంది, ఇక్కడ మనం పెట్టాం కదా లోపల, ఈ లోపల పెట్టే కర్రకి గట్టిగా కట్టుకోవాలి ఫస్ట్. అదిగో ఈ కర్ర ఉంది కదా, సో దీనికి ఫస్ట్ పెట్టుకోవాలి తాడు. ఇట్లా చూపించు. ఇదిగో ఈ విధంగా ఈ విధంగా తాడుని తెచ్చుకోండి. దీన్ని మళ్ళీ లోపల పెట్టుకోండి ఇలా ఈ విధంగా ఈ విధంగా పెట్టుకొని. ఓకే. సో ఇప్పుడైతే ఈ విధంగా గట్టిగా లోపల బిడేసుకోండి. సో ఇప్పుడు ఈ చిగురిని మనము ఇందాక చూపించాం కదా, హోల్ వెళ్ళి బయటికి తెచ్చుకోవాలన్నమాట. ఈ హోల్ నుంచి బయటికి తెచ్చుకోవాలా. వీటిని చూపిస్తానండి. ఫస్ట్ సింగిల్ సింగిల్ తాడు పెట్టుకుందాం, ఓకేనా.
సింపుల్గా మీరు చేసుకోవచ్చు ఇంట్లోనే, కంగారు లేకుండా. దొరికే ఓకే, ఇది ఈ విధంగా కట్టుకోండి. చూడండి, దీనికి మరి ఇంకా గట్టి కట్ట అవసరం లేదు, ఇక ఉండిపోతుంది అంతే.
ఏదో
అయితే ఫైనల్ అన్నమాట. మనం ఇప్పుడు తాళ్ళు కట్టుకుపోతున్నాం. చూడండి, తీసుకో, పై తీసుకో.
వీడికి ఎందుకు అంత గాబరా?
ఆడేసల్లా పోతున్నారు చిన్నగా.
ఇలా వేసుకున్నాం కదా, ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో టర్న్ వేయండి అలా పైనుంచి, మళ్ళీ మధ్యలో తీసుకొని మళ్ళీ ఒక ఎసరండి. గాయస్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగానైతే కట్టుకోండి. ఎందుకంటే ఉయ్యాలనేది బ్యాక్కి రొటేట్ అవ్వకుండా ఉంటుంది ఈ విధంగా కట్టుకుంటే.
వంద
ఇదిగో చూడండి, ఇదిగో ఈ సెంటర్లో పెట్టుకోండి. ఇందాక చెప్పాను కదా, పెద్ద హోల్ పెట్టుకోండి తిన్నగా, ఎందుకంటే కట్టేందుకు కంఫర్ట్గా ఉంటుంది.
కావాలి కదరా వీడియోలు ఇంకా. ఏటో వీడియోలు పాడుతున్నావు, సరదా పాడలు కానీ చంపారు అంత.
రవీంద్ర, రోజుకి పదిహేను వేలు ఇస్తాను, ఏం చేయగలరు?
ఎవరు నేనా?
ఇవి మీరు
ఒక రోజుకి ఒకటి చేసేస్తా.
మొదలుకి వెళ్ళిపోతుంటే అలాంటప్పుడు ఖాళీగా ఉంటే నువ్వు కూర్చోవచ్చు, అందరూ వచ్చి నువ్వు కూర్చోలేవు.
తిప్పులుగా ఓకేనా? ఇప్పుడు పడు తిప్పురా.
Yes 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 yes
Super ఇప్పుడు ఈ అమ్మ
పర్ఫెక్ట్గా ఉంది. అలాగుంది, అలాగుంది, అలాగున్నాయి.
ఊడి అమ్మ అవునా వస్తుంది, ఊగుతుంది.
ఏయ్ రెడ్డి రెడ్డి అంత రెడ్డి రెడ్డి ఎక్కడి నుంచి ఇక్కడ అంతం అంతాడు మొత్తం రెడ్డి.
పర్లేదా?
నా సూపర్, చాలా comfortable గా ఉంది ఇలాంటి వీడియో.
Super super enjoy
enjoy. మీరు కూడా ఇలాంటి ఉయ్యాలు తయారు చేసుకోండి సింపుల్ గా, ఏ ఖర్చు లేకుండా. సింపుల్ గా మనకు మహా అయితే ఒక రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది అంతేనే, అంతకు మించి ఎక్కువ అవ్వదు. గైస్ కమాన్, లైక్ చేసుకోండి వీడియోకి.
share కరో.
చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయ్యో ఎలా ఉంది?
ఏటిలో బాగానే కట్టారు కనుక ఇది మీ సొంత.